నమస్తే సార్.
నమస్తే.
సార్, బాగా వైరల్ అయిన కుర్చీ తాత మీద ఇప్పుడు కేసు అయింది, అది ఎందుకంటారు?
యా, ఈయన పేరు అసలు పేరు కాలా పాషా. యాక్చువల్గా తను తెలంగాణ. మామూలుగా తను బెగ్గర్గా ఉన్నాడు. బెగ్గర్గా ఉన్నప్పుడు యూట్యూబ్ ఛానల్లో తను ఇంటర్వ్యూ చేసి మన ఛానల్లో యాక్చువల్గా ఆ డైలాగ్ మన ఛానల్లో అని చెప్పాడు అతను. అలాగే పాపులర్ అయింది. మామూలుగా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మోడల్ అని అర్థం చేసుకుంటే ఈ సమస్య అర్థం కాదు. యూట్యూబ్ ఛానల్ మోడల్ ఏంటంటే వ్యూస్ తర్వాత వాచ్ అవర్స్, దాన్ని బట్టి గూగుల్ యాడ్స్ వస్తాయి. సో ఆ గూగుల్ యాడ్స్లో నుంచే సర్వైవ్ అవ్వాలి బేసిక్ మోడల్. దాని తర్వాత ఏమన్నా కమర్షియల్స్ వస్తే వస్తాయి, కానీ బేసిక్ మోడల్ అయితే ఇదన్నమాట. అందుకని వ్యూస్ ఎక్కువ రావాలంటే ఎక్కువ మంది చూడాలి, ఎక్కువ మంది ఎక్కువసేపు చూడాలి. ఇది basic logic behind the YouTube channel. So ఎప్పుడైతే తెలుగులో విపరీతంగా ఛానళ్ళు పెరిగిపోయి కాంపిటీషన్ పెరిగిపోయిందో రకరకాల ప్రయోగాలు చేసి సెన్సేషన్ క్రియేట్ చేసి ఆడియన్స్ని లేదా చూసేవాళ్ళని, వ్యూవర్స్ని మన ఛానల్ చూసేట్టుగా చేసుకోవడానికి ఒక కాంపిటీషన్ పెరిగింది. అందుకే భక్తి ఛానల్ కానీ ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎందుకు పెరిగాయంటే దీనికోసమే. అంటే ఏది జనం ఎక్కువ చూస్తున్నారు అనేది ఎవరికి తెలియదు కదా. తెలియాలంటే రకరకాల ప్రయోగాలు చేస్తే ఇది చేస్తే చూస్తారా, ఇది చేస్తే చూస్తారా. సో ఒకటి చేసినప్పుడు అది కొద్ది రోజులకి శాచురేషన్ పాయింట్కి వచ్చి వెళ్ళిపోతుంది, మళ్ళీ దాన్ని చూడరు ఇంకా ఆ జానరా. సో క్రైమ్ కావచ్చు, ఎంటర్టైన్మెంటు, పాలిటిక్స్, భక్తి, సైకాలజీ, what not అన్నీ. సో ఈ క్రమంలో ఏం చేశారంటే బెగ్గర్స్ మీద పడ్డారు. సో బెగ్గర్స్ లైఫ్ మాట్లాడించడం వాళ్ళది ఇంట్రెస్టింగ్గా ఉండ ఉంటుందని ఒక యాంగిల్లో నుంచి వెళ్ళారు. సో దాంతో ఎవరు ఒక్కరు స్టార్ట్ చేస్తే ఇంక అందరూ బెగ్గర్స్ మీద వెళ్ళి బెగ్గర్స్కి కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర మాట్లాడించడం. సో అందులో కొంతమంది చదువుకొని ఉండే బెగ్గర్స్ ఉంటారు, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు. సో దాన్నంతా ఇంట్రెస్టింగ్ చూపించండి. నిజానికి బెగ్గర్స్ లైఫ్ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత జనాలకి దగ్గరగా ఇంట్లల్లో కూర్చొని కూడా బెగ్గర్స్ అంటే ఎవరు వీళ్ళు ఏంటనేది మైక్రో లెవెల్లో చూడడం అనేది అంతకుముందు మనం ఎక్కడ కనబడతారో డబ్బులు ఇస్తాము లేకపోతే ఇవ్వము వెళ్ళిపోతాం. కానీ మైక్రో లెవెల్లో వీళ్ళ లైఫ్స్ని ఒక రకంగా చూపించింది. అంటే ప్రతిదానికి నెగిటివ్ పాజిటివ్ సైడ్స్ ఉంటాయి. వీళ్ళు వ్యూస్ కోసమే చేసినప్పటికి కూడా దాని సైడ్ ఎఫెక్ట్గా పాజిటివ్ సైడ్ ఏంటంటే అనేక రకాలైన ప్రజల జీవితాల్ని మైక్రో లెవెల్లో చూసే ఒక అవకాశం ప్రజలకి, వ్యూయర్స్కి యూట్యూబ్ ఛానల్ తీసుకొచ్చాయని చెప్పొచ్చు. ఆ రకంగా ఈయన్ని పట్టుకున్నారు. ఈయన మామూలుగా కృష్ణకాంత్ పార్క్ దగ్గర జనరల్గా బెగ్గింగ్ చేసుకుంటుంటాడు. యాక్చువల్గా ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఈయనకి భార్య, ముగ్గురు కొడుకులు అందరూ ఉన్నారు. కానీ ఈయనకి తాగుడు అలవాటు అయిపోవడం, చిల్లరగా తిరుగుతుండడం, ఇంట్లో ఇబ్బందులు పెడుతుండడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు తరిమేస్తారు. దాంతో ఈయన హైదరాబాద్ వచ్చి ఇక్కడ అడుక్కుంటూ ఆయన పాటికి ఆయన ఉంటున్నాడు. ఎక్కువ తాగుడు ఉంది కాబట్టి ఎంత వస్తే అంత తాగేయడం, అందువల్ల ఆరోగ్యం కూడా బాగాలేదు, అప్పుడప్పుడు బ్లడ్ వామిటింగ్ అవి కూడా అవుతున్నాయని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఒక్కసారిగా ఆయన ఈ కుర్చీ మడత పెట్టి అని చెప్పడం, కొద్దిగా బూతులు మాట్లాడడం, కొంచెం వైలెంట్గా మాట్లాడడంతో బాగా జనం చూశారు. అది లక్కీగా గుంటూరు కారం సినిమా వచ్చినప్పుడు వాళ్ళు ఒక పాట అనుకున్నప్పుడు ఇది పెడదాం అనుకున్నారు. ఇది పాపులర్ అయిపోయింది కదా, కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్ పాపులర్ అవడంతో దీన్ని పెడదామని అనుకొని తమన్ vizag satya, ఆయన అంతకుముందు టిక్ టాక్ సత్య అనేవాళ్ళు, తర్వాత vizag satya అంటున్నారు. తను ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులరు, తనకి కొంత సెలబ్రిటీస్తో కూడా పరిచయాలు ఉన్నాయి, తనని అప్రోచ్ అయ్యారు వాళ్ళు. సో తమన్ దగ్గరికి తన్ని తీసుకెళ్ళాడు. సో తమన్ ఈ డైలాగ్ మళ్ళీ రేపొద్దున రైట్స్ ప్రాబ్లం వస్తుందని చెప్పి ఇతని దగ్గర రాయించుకొని ఇతనికి ఒక ఇరవై వేలు ఇచ్చారు ఆ డైలాగ్కి. సో అది పెట్టి మహేష్ బాబు శ్రీలీలతో పాటు చేశారు. అది ఎట్లా వైరల్ అయింది చూసాం మనం, కోట్లాది మంది యూట్యూబ్లో చూశారు. దాని తర్వాత రీల్స్ దాన్ని బేస్ చేసుకుని అమ్మాయిలు విపరీతంగా రీల్స్ చేశారు. సో ఈ కాంటెక్స్ట్లో సత్ vizag satya ఏం చేశాడంటే, ఇతన్ని ఎట్లాగో పాపులర్ అయ్యాడు కదా, మన టీంలోకి తీసుకుంటే ఆ పాపులారిటీ మనకు కూడా వస్తుంది అని ఆలోచించినట్టుగా మనకు అర్థం అవుతుంది. సో ఇతను ఏం చేశాడంటే తన టీంలో పెట్టుకొని ఎప్పుడైతే ఈ పాట వైరల్ అయిందో ఇతని కోసం ఎతకడం మొదలుపెట్టారు అందరూ. మళ్ళీ ఒకసారి ఇతన్ని ఆల్రెడీ పరిచయాలు ఉంటాయి కాబట్టి ఛానల్స్కి ఎతికితే ఈసారి అతను వాలంటరీగా కాకుండా సత్యాన్ని అన్ని ఛానల్కి తీసుకురావడం, వాళ్ళ టీము స్వాతి నాయుడు లాంటి అమ్మాయి వాళ్ళందరూ కలిసి రావడం, సత్య ఈయన కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వడం ఇలా జరిగింది. దీంట్లో నిజానికి అందరూ అన్ని ఛానల్స్ కూడా ఏం డబ్బులు ఏమి ఇవ్వరు, కానీ కొంతమంది ఇచ్చేవాళ్ళు ఇస్తారు. అలాగా కొంత డబ్బులు కూడా పోగైనాయి. దాంతో ఆయనకి ఒక రకంగా ఆశ పుట్టిందని చెప్పొచ్చు. అంటే డబ్బులు రావడం, తర్వాత కొంత కొన్ని ఛానళ్ళు ఈయన అలవ ఈయన వీక్నెస్ తెలుసుకొని కొద్దిగా మందు తాగించడం, దాంతో విపరీతంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. దాంతో వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలు కూడా వచ్చాయి. మధ్యలో ఈ అబ్బాయి చెప్పేది ఏంటంటే, సత్య ఇరవై వేలు ఇస్తే తమన్, అందులో ఎనిమిది వేలు ఈయన హెల్త్కి మిగతా విషయాలు మందుకి దానికి ఖర్చు అయినాయి, ఇరవై వేలు నేను వాళ్ళ భార్యకి తీసుకెళ్ళి ఇచ్చాను, ఈయన ఈయన దగ్గర ఉంటే తాగేస్తున్నాడు, వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా వెయ్యి రూపాయలకి తాగేస్తాడు, అందుకని నేను ఆమెకి ఇచ్చాను. అది కాకుండా మిగతా వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా దాదాపు కంప్లీట్గా ముప్పై మూడు వేలు ఆమెకి ఇచ్చానని సత్య చెప్తున్నాడు. సో అయితే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి బ్లడ్ వామిటింగ్ అవుతున్నాయి, మెడిసిన్స్ అవి ఇప్పించాను, ఆయన డబ్బులతోనే ఇప్పించాను, బట్ నేను కేర్ తీసుకున్నాను, ఆయన్ని మా ఇంటికి కూడా తీసుకెళ్ళాను, అవన్నీ చెబుతున్నాడు. సో ఈ కాంటెక్స్లో ఇతనికి కొంత ఈ పెద్ద ఆయనకి ఏమైందంటే సత్య మీద కోపం పెరిగినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతిసారి డబ్బులు ఇస్తా ఎక్కువ నాకు నాకు ఎక్కువ ఇస్తున్నారేమో ఈయనకి, వీడే తినేస్తున్నాడు అని ఒకటి. రెండోది మహేష్ బాబు దగ్గరికి నన్ను తీసుకెళ్ళు అని కూడా అడిగాడు. తమనంటే ఆయన పరిచయం కాబట్టి తీసుకెళ్ళాను, మహేష్ బాబు దగ్గరికి నేను ఎలా తీసుకెళ్తాను అని ఇతను అన్నాడు. సో ఇతని మీద అలాగా కోపం పెంచుకున్నాడు. మామూలుగానే అతనికి కొంత నెగిటివ్ యాటిట్యూడ్ ఉంది, అందరినీ తిట్టడం. గతంలో కూడా పవన్ కళ్యాణ్ తిట్టే వాళ్ళ అభిమానులు కొట్టారని కూడా చెప్తున్నారు. సో సెలబ్రిటీలు అందరినీ తిట్టడం, మనకు కూడా ఛానల్స్కి ఏం కావాలి, ఇలాగ తిడితే పవన్ కళ్యాణ్ని ఇలా అన్న కుర్చీ తాత అని వేయడం. సో ఇలాగ అతన్ని అతను అలా అంటే యాటిట్యూడ్ ఉంది. యూట్యూబ్ ఛానల్ కూడా అది కావాలి కాబట్టి పరస్పరం సరిపోయారు. సో అలాగా ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చేసరికి సత్య మీద లేకపోతే ఈ స్వాతి నాయుడు మీద ఈ అమ్మాయి ఇతను బూతులు మాట్లాడుతూ ఛానల్లో పెట్టాడు. అది రోజు రోజుకి ఎక్కువైపోయే కాడికి సత్య ఇంకా ఏం చేయాలో తెలియక దీన్ని ఆపాలి కాబట్టి అతను వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి ఇలాగా మమ్మల్ని తిడుతున్నాడు అని చెప్తే పోలీసులు వచ్చి పట్టుకుపోయారు. ఆ తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసినట్టున్నారు పోలీసులు కూడా. ఈ అబ్బాయి కూడా నాకు ఆయన మీద ఏం గ్రడ్జి లేదు, ఇది ఇది చేస్తున్నాడు కాబట్టి ఇచ్చానన్నాడు. పోలీసులు కూడా దీన్ని వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగానే డీల్ చేశారు. ఆయన ఏం తీసుకెళ్ళి జైల్లో పెట్టడం అట్టేం చేయకుండా కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసినట్టు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా నా తప్పు తెలుసుకున్నాను, సత్య చాలా మంచివాడు, నా తండ్రిలాగా నన్ను చూసుకున్నాడు, నేను అతనితో వైజాగ్ కూడా వెళ్తాను త్వరలోనని మళ్ళీ మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే మామూలుగా తాగనప్పుడు బాగానే మాట్లాడతారు, తాగిన తర్వాత వేరే మనిషి బయటకు వస్తారు. ఇది this is one thing. రెండో ఆస్పెక్ట్ నేను దీని మీద మాట్లాడాలనుకున్నది ఏంటంటే సడన్ పాపులారిటీని ఎలా డీల్ చేయాలనేది చాలామందికి తెలియదు. ఆయనకనే కాదు, మన లాంటి వాళ్ళు కూడా మనకి సడన్గా ఒక పాపులారిటీ వచ్చేసింది అనుకో, ఆ పాపులారిటీని డీల్ చేయడం వెరీ డిఫికల్ట్ థింగ్. ఇవాళ సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ వచ్చినాక ఎవరు ఎప్పుడు పాపులారిటీలోకి వెళ్తారో తెలియదు. మామూలుగా అమెరికాలో ఎప్పటి నుంచో కూడా దీని మీద ఫిఫ్టీన్ మినిట్స్ పాపులారిటీ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే every one can become a pop popular figure for fifteen minutes. అంటే యావరేజ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ప్రతి మనిషికి పాపులారిటీ అయ్యే పాపులర్ అయ్యే అవకాశాలు వస్తాయి. సో దీన్ని ఎలా డీల్ చేయాలనేది it's a very psychologically very disturbing thing అనమాట. మనం పాపులర్ అవగానే మన కంట్రోల్లో మనం ఉండనీయకుండా అనేక మంది మన కన్ మనల్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. ఇప్పుడు బర్రెలక్క ఎపిసోడ్ కానీ, ప్రశాంత్ బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ ఎపిసోడ్ వీళ్ళని చూస్తే వాళ్ళకి పాపులారిటీ వచ్చింది. కానీ దా ఆ పాపులారిటీ ఎవరు తీసుకొచ్చారు? యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియా. వాళ్ళు అంతటితో ఆగరు కదా. ఆ పాపులారిటీని మళ్ళీ మళ్ళీ మ్యాక్సిమం అదేదో అంటారు కదా, పా కోడిగుడ్డు సామెత ఉంది కదా, రోజుకొక గుడ్డు సరిపోదు, మొత్తం కోడి కావాలి. అలాగా ఎవ- మేమే కదా పాపులారిటీ ఇచ్చి మా ఛానల్కి ఇవ్వండి, మా ఛానల్కి. ఒకరోజు రెండు రోజు కాదు, ప్రతి సన్నివేశం మీద వీళ్ళ రియాక్షన్ మాట్లాడించడం, వాళ్ళకి ఎంతమందితో మాట్లాడగలరు, అది ప్రాబ్లం అయిపోతుంది. సో ఎప్పుడైతే వీళ్ళు మేము మాట్లాడమంటారో ఛానల్ ఏం చేస్తారంటే నెగిటివ్ స్టార్ట్ చేస్తారు. సో దీంతో వాళ్ళకి ఎలా డీల్ చేయాలో తెలియదు ఈ పాపులారిటీని. బిగినింగ్ మంచిగానే ఉంటుంది, దాని తర్వాత మొదలవుతుంది అసలు డ్రామా అనమాట. So this is the problem బేసిక్గా. ఈయనకి కూడా అదే, ఈయన మామూలుగా ఏదో నాలుగు ఛానల్ చేసాయి అయిపోయింది. అది గుంటూరు కారంతో పాపులర్ అయ్యేసరికి దాన్ని ఎలా డీల్ చేయాలో తెలియదు. దాని నుంచి ఇంకా ఆశ, గ్రీడ్ పెరిగింది ఈయనకి. ఎక్కువ డబ్బులు వస్తాయి, మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని అని అనుకున్నాడు. ఎందుకంటే ఆయనకి భిక్షంలో వచ్చే డబ్బులు తప్ప, అది కూడా తాగినాక ఆయన ఏం అడుక్కుంటాడు, పెద్దగా అడుక్కోడు, తాగడం వరకు అడుక్కుంటాడు. తర్వాత భిక్షం రావాలంటే కూడా డైనమిక్గా అడుక్కోవాలి కదా, సో అది కూడా లేదు. సో అందువల్ల జరిగిన ప్రాబ్లమ్గా మనం అర్థం చేసుకోవచ్చు.